Welcome to Brunda Engineering Academy. మన ఛానల్ని ఫాలో అవుతున్నటువంటి A P POLYCET twenty twenty five రాసినటువంటి స్టూడెంట్స్కి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటి అంటే, ఈరోజు Hall Tickets డౌన్లోడ్ చేసుకోవడానికి ఆప్షన్ ఇవ్వటం అయితే జరుగుతుంది, జరిగింది కూడా. సో అది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి మీ యొక్క హాల్ టికెట్ అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఎక్కడైనా ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో ఫస్ట్ మీ యొక్క గూగుల్లో A P POLYCET twenty twenty five అని టైప్ చేసేయండి డైరెక్ట్గా. సో అప్పుడు ఇక్కడ A P POLYCET twenty twenty five website ఉంటుంది. దాంట్లోకి వెళ్ళి ఇక్కడ ప్రింట్ హాల్ టికెట్ అని ఉంటుంది. సో దాంట్లో మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయండి. దాని తర్వాత ఈ యొక్క ఎపీరింగ్ అంటే tenth class exam hall ticket number మాత్రం ఇక్కడ ఎంటర్ చేయాలి, లేదా మీ మొబైల్ నెంబర్ అయినా కూడా ఎంటర్ చేసినా సరిపోతుంది. నెక్స్ట్ ఎపీరింగ్ ఇయర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. దాని తర్వాత ఇక్కడ క్యాప్చా క్యాప్చా మీద ఇక్కడ టూ త్రీ సిపిఎఫ్ అని ఉంది కదా, సో ఇక్కడ ఇది ఎంటర్ చేసి view and print hall ticket అని కొడితే సరిపోతుంది. సో ఇలా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు.